నమస్తే, Kapil chits Jayaho success Mantra కార్యక్రమానికి స్వాగతం. నేను పృథ్వీ. ఇవాళ మన టాపిక్ కరెక్షన్ ఆఫ్ మిస్టేక్స్, తప్పుల్ని సరిదిద్దుకోవడం ఎలా. జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తుంటారు, దీనికి ఎవ్వరూ మినహాయింపు కాదు. కాదేది కవిత కనర్హమని శ్రీశ్రీ అన్నారు, కారెవ్వరూ తప్పు చేయడం కనర్హమని మనం అనొచ్చు, ఎందుకంటే సహజం. అయితే మనం చేస్తున్న తప్పులని మనకు తెలుస్తుంది, అది మన వల్ల మనకు కావచ్చు, లేదా వేరే వాళ్ళు చెప్పడం వల్ల కావచ్చు. మనం చేస్తున్న తప్పులను తెలుస్తాయి, బట్ మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండలేకపోతాం, తప్పును సరిదిద్దుకోం, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాం. మరి ఈ విధంగా తప్పులు మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల మనకు వచ్చే దుష్ఫలితాలు ఏంటి, అసలు తప్పుని సరిదిద్దుకోలేమా, దీని గురించి వివరించడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు ఆకెల రాఘవేంద్ర గారు మనతో పాటు ఉన్నారు ఇవాళ. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే, thank
అలాగే మనతో పాటు కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వారికి కూడా welcome చెప్దాం. Hi friends. Right, Raghavendra గారు, ముందుగా తప్పుల్లో ఏమైనా రకాలు ఉన్నాయా, ఎలాంటి తప్పులు ఉంటాయి?
you. నిజానికి యాక్చువల్గా తప్పులు అనేవి మూడు రకాలు. యాక్చువల్గా ఇగ్నరెన్స్ వల్ల ఒకటి, ఇగ్నరెన్స్ వల్ల అంటే అజ్ఞానం వల్ల ఒకటి, ఇంటెలిజెన్స్ వల్ల ఒకటి, ఎక్కువ తెలివితేటలు అయిపోవడం వల్ల ఒకటి, మూడవది రెండు కాకుండా చాలా కీలకమైనది ఏంటంటే ఈగో వల్ల ఒకటి, అహంకారం వల్ల ఒకటి.
ఎస్.
మనం మామూలు మన జీవితంలో చేసే, నిత్య జీవితంలో చేసే అనేకమైన తప్పులు ఈ మూడో కేటగిరీ వస్తాయి, ఈగో వల్ల వస్తాయి. ఇగ్నోరెన్స్ అంటే ఓకే, గొడవ లేదు, ఇవాళ కదా రేపు తెలుస్తుంది. ఇంటెలిజెన్స్, ఓవర్ ఇంటెలిజెన్స్ అంటే అర్థం ఏంటంటే మనం సాధారణంగా మన జీవితంలో ఏం చేస్తూ ఉంటాం అంటే మనకి తెలిసింది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మనకి తెలిసింది చెప్పడానికి ప్రయత్నించడంలో భాగంగా అవతల వ్యక్తికి తనకు తెలిసిందే రైట్ అనుకునే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే తాడుని అటు ఇటు లాగుతూ ఉంటారో తెగడమో లేకపోతే పడడమో లాగడమో జరుగుతుంది. మూడవది ఏంటి? అహంకారం. అహంకారం అంటే అర్థం ఏంటి? నువ్వు నాకు చెప్పడం ఏంటి, నాకు తెలీదా? అలాగే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ఉదయం నుంచి రాత్రి వరకు మనం చేసే ప్రతి మిస్టేక్కి కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయినా కనీసం, లేదు టెన్ పర్సెంట్ అయినా కనీసం మనం కూడా కారణం. ఫస్ట్ అది ఒప్పుకు తీరాల్సిందే. తప్పులు ఎప్పుడూ ఎదుటి వ్యక్తి చేసినా కూడా అసలు నా తప్పే లేకుండా అతను చేశాడు అని అంటే మాత్రం శుద్ధ అబద్ధం. అది టెన్ పర్సెంట్ ఉందా నైంటీ పర్సెంట్ ఉందా నీకు నువ్వు జడ్జ్ చేసుకో, స్కేలింగ్ ఎక్కడో చూసుకో, ఆ స్కేలింగ్ తగ్గించుకో, తగ్గించుకోవాలని నేర్చుకోవడం అంత సింపుల్. ఇదే జీవితం.
కరెక్టే, కానీ అసలు అలా బయటపడడానికి, నేను తప్పు చేశానని ఒప్పుకోవడానికి చాలామంది పదికి తొమ్మిది కాదు పది మంది ముందుకు రారు కదా.
రారు. ఇదే యాక్చువల్లీ వాళ్ళ సమస్య. యాక్చువల్గా నేను ఇక్కడ ఒక మీకు ఒక చక్కని చెప్తాను. మనందరం ఏం చేస్తూ ఉంటామంటే మనం ఏదైనా ఒక పని చేసిన తర్వాత చేస్తున్నప్పుడు కూడా మన మైండ్లో ఒక కెమిస్ట్రీ జరుగుతూ ఉంటుంది. నేను మీతో మాట్లాడుతూ ఉంటాను, మీతో నేను మాట్లాడుతున్నప్పుడు నా మైండ్ లోపల ఒక కెమిస్ట్రీ నడుస్తూ ఉంటుంది. నేను ఏదో రోడ్డు మీద వెళ్తూ ఉంటాను, లేదు ఎవరిదైనా నేను మీతో నేను మాట్లాడుతున్నప్పుడు లేదా చేస్తున్నప్పుడు నేను ఏదో చేస్తున్నప్పుడు నేను మిమ్మల్ని ఏదో విమర్శించడమో లేదా తిట్టడమో లేదా కొట్టడమో లేదా ఏదో ఒక ఒక చర్య చేస్తున్నప్పుడు నాలో ఒక జడ్జి ఉంటాడు, న్యాయమూర్తి ఉంటాడు. ఆ న్యాయమూర్తి నిష్పక్షపాతంగా ఏం చెప్తాడంటే, రే బాబు నువ్వు చేస్తున్న తప్పు అని నాకు లోపల చెప్తూ ఉంటాడు. అయినా నా తప్పుని నేను అంగీకరించకుండా ఉండడం అతిపెద్ద తప్పు యాక్చువల్గా. ఇవాళ మనం ఈ ప్రోగ్రాంలో ఉదాహరణతో సహా చెప్పుకుందాం. నేను ముందు సిద్ధాంతం చెప్తున్నాను మీకు, ఆ తర్వాత ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్లోకి వెళ్దాం నిజ జీవితంలో చేసేవి.
ఓకే.
అలాగే ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే, చాలామందికి తాము తప్పు చేస్తున్నామని తెలిసి చెప్తారు ఆ విషయాన్ని. మీరు గమనించండి కావాలంటే, నాకు తెలుసురా నేను నన్ను కొట్టకూడదు కానీ కొట్టేశానండి, కొట్టకూడదని తెలిసి కొట్టడం. అలాగే చాలామంది చేసే ఒక అంటే మనలోని బలహీనతలు కూడా తప్పుల్లో భాగమే. చాలామంది చూడండి కావాలంటే స్మోక్ చేస్తూ అసలు కావాలంటారా ఈ క్షణం ఈ క్షణం ఆపేయగలను తెలిసినా నీకు అంటాడు. ఈ క్షణం ఆపేయగలను అంటే తప్ప ఎప్పుడు ఆపలేదు.
అప్పుడు
ఇప్పుడు వంద సిగరెట్లతో అదే మాట. అంటే ఏంటి, తమ తప్పు తెలుసుకుని తప్పులోంచి బయటపడేందుకు ఒక ఉదాత్తత ఉంటుంది అనే ఒక జోన్లోకి తెలుసుకోకపోవడం. ఆ తెలుసుకుంటే అందరం మీరు చెప్పినట్టుగా కన్ఫెషను చేస్తాం, అంటే అంగీకరిస్తాం, అందరం దోషరహితంగా ముందుకెళ్తూ ఉంటాం. Simple logic.
అంటే దీనికి సంబంధించి అంటే ఎలా మెల్లమెల్లగా ఏమన్నా బయటకు వచ్చే ఏమన్నా చెప్తారా మీరు, ఏమైనా ట్రిక్స్ ఏమైనా?
మన నిత్య జీవితం అనేది ఫ్రిక్షన్ అయిపోవడం వల్ల, బాగా సంఘర్షణగా అయిపోవడం వల్ల మనం ఏదో ఒక కష్టాన్నో, ఏదో ఒక ఇబ్బందినో, ఏదో ఒక తప్పునో ఇతరుల మీదకి నెట్టివేసే ఒక ప్రోగ్రాం ఎప్పుడు పెట్టుకున్నామండి. అది ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఎక్సెప్షన్ కాదు.